జితేంద్ర నవ్వుతూ కిందికి వచ్చి ఏంటి బావా ఆ మాటలు? కైలాష్ అబ్బా ఇంత ప్రశాంతంగా టిఫిన్ తినడం లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అని అంటాడు. జితేంద్ర కూర్చొని గుడ్ మార్నింగ్ మావయ్య, జిమ్ అయిపోయిందా ఈరోజు? నాగేశ్వరరావు హా అల్లుడు అయిపోయింది. అయినా ఎన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావురా, వచ్చి ఆఫీస్ చూసుకోవచ్చు కదా అని అంటాడు. నారాయణ అప్పుడే వస్తూ వీడెప్పుడు బావ మన మాట వినాలి, ఎప్పుడు ఖాళీగా తిరగడం, ఒక బ్యాచ్ని వేసుకుని అల్లరి చిల్లరగా రోడ్డుపై తిరగడం, ఇదే వీడి పని అయిపోయింది అని అంటాడు. తిరగడం, ఎంజాయ్ చేయడం. జితేంద్ర మావయ్య టైం వచ్చినప్పుడు నేనే చూసుకుంటాను, దయచేసి ఈ టాపిక్ వదిలేయండి అని అంటాడు. నాగేశ్వరరావు స ఈ టాపిక్ వదిలేయండి ప్లీజ్ అని అంటాడు. నాగేశ్వరరావు సరే నీ ఇష్టం అని అక్కడి నుండి వెళ్తాడు. అనురాధ ఏంటిది జితేంద్ర, నాన్న మావయ్య చెప్పేది నీ మంచి కోసమే కదా, ఎప్పటికైనా నువ్వు ఏదో ఒక పని చేసుకోవాల్సిందే కదా అని అంటాడు అని అంటుంది. జితేంద్ర అమ్మ ప్లీజ్ దయచేసి ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయకు, నేను ఖచ్చితంగా చూసుకుంటాను, టైం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి అని అంటాడు. జీవిక, మృదుల, రాగిణి హారతి తీసుకొని వచ్చి అందరికీ ఇస్తారు. అందరూ హారతి కళ్ళకు అద్దుకుంటారు. కైలాష్ వాళ్ళని చూసి అబ్బాబాబాబా ఏం భక్తి ఏం భయం, అదేదో చదివేటప్పుడు చదివి రాస్తే మీ బాధలు వినే కర్మ దేవుడికి తప్పుతుంది కదే అని అంటాడు. జితేంద్ర ఈ కోతులు ఎప్పుడు చదవాలి బాబా, ఎప్పుడు సినిమాలు పార్టీలు ఎంజాయ్మెంట్లు ఇదే సరిపోతుంది వీళ్ళకి. కైలాష్ అవును అదేదో కాలేజ్ వాడికి ఫ్రీగా డబ్బులు కట్టి చదివిస్తాన్నట్లుంది అని అంటాడు. రాగిణి, జీవిక, మృదుల కోపంగా వెళ్ళి కైలాష్ చెవి పట్టుకుని ఏంటి ఏదో అనాథలకి డబ్బు కట్టి ఫ్రీగా చదివిస్తాన్నట్లు మీ ముగ్గురు ఇందాకటి ఇద్దరు ఇందాకటి నుంచి మా మీద ఓ ఎత్తేస్తున్నారు, ఈసారి మేము ఖచ్చితంగా పాస్ అయి తీరుతాం అని అంటారు. సారిక అప్పుడే బయటికి వస్తూ మొదలు పెట్టారా మీరు అని అంటుంది. అన్నయ్య నాకు ఎగ్జామ్ ఉంది లేట్ అవుతుంది.